Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
మీ అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడైతే వినిత కోసం అయితే చీరలు తెచ్చుకున్నారు, 2 చీరలు. ఆ 2 చీరలు వచ్చేసి నేను అంచులు కుడుతూ అంచులు ఫాల్స్ వేస్తూ ఉన్నానన్నమాట. వినితని హెల్ప్ చేయమని చెప్పాను. అక్కడైతే వినిత నాకు హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకా ఈ చీరలు కుడుతూ మీతో మాట్లాడదామని వీడియో అయితే చేస్తున్నాను. సరదాగా నా చిన్నప్పుడు జరిగిన విషయాలన్నీ మీతో పంచుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నా. నాకైతే చిన్నప్పటి నుంచి డబ్బులంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఆలోచిస్తే అరే అసలు ఎలా పెంచారా నాయన మా అమ్మ నాన్న నన్ను అనిపిస్తుంది. ఇప్పటి పిల్లలు అసలు 5 రూపాయలు ఇస్తే ఏమొస్తుందమ్మా అంటున్నారు కదా. నాకైతే అప్పటి రోజులు తలుచుకుంటే చాలా నవ్వు వస్తుంది.
నేను కుట్టుకుంటానే నిద్రపోతే.
మర్చిపోయినాను ఫ్రెండ్స్, వినిత గురించి ఒక విషయం చెప్పాలి. నిన్నేమో నేను పావడా జాకెట్ కుట్టాను కదా, అదైతే ఇంకా నేను నువ్వు లేయి ఇంకా నీ అయిపోయింది కదా నేను కుట్టుకుంటాను ఈ చీర కంచులు ఫాల్స్ అని చెప్పేసి ఆమె నన్ను లేయమని చెప్పింది. నేను ఇక్కడ వెనక్కి జరిగేసి అక్కడ కొనుక్కున్నానా. ఆ తర్వాత వినిత వచ్చేసి పెద్ద స్టైల్గా ఇంకా వచ్చేమో అని అనుకున్నాను నేను.
అమ్మ నాకు మోటార్ పెట్టి రాదు, జస్ట్ నేను దాంతో కుడతా.
వచ్చేమో అని అనుకొని నేను ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా లైవ్ వల్ల లైవ్ మళ్ళీ ఇంకా మీతో గమ్ముగా పడుకొని ఉంటే ఇంకా పెద్ద స్టైల్గా దొక్కింది. నా కింద బాబిను ఇక్కడ సూది మిషన్ సూది అన్నీ ఎరగొట్టేసింది. ఇంక నేనేం చేశానా, మళ్ళీ తనే ప్రిపేర్ చేసి నాకు అంతా నీట్గా చేసి, నేను తిప్పలేను కదా టైట్గా.
నేనేం చేసిన?
నా చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కొనుక్కునేవాళ్ళు. ఎక్కువగా ఓబులమ్మ నా బెస్ట్ ఫ్రెండ్. తనైతే 5 రూపాయలకి అలా కొనుక్కునేదన్నమాట. ఒక్కొక్క ఐటెం ఒక్క రూపాయి. నాకు రూపాయి కూడా ఇచ్చేవాళ్ళు కాదు. 25 పైసలు ఒక పావలా ఇచ్చేవాళ్ళు. సరేలే ఆ వచ్చిన డబ్బులతోనే కొనుక్కునేదాన్ని. అంతకు మించి అడిగితే అస్సలు ఇచ్చేవాళ్ళు కాదు. నాన్న మా ఫ్రెండ్ ఓబులమ్మ అయితే కాస్ట్లీగా కొనుక్కుంటుంది నాన్న, నాకు నాన్న అని అన్నప్పుడు, అమ్మ వాళ్ళు చాలా రిచ్ అమ్మ, మనం పేదవాళ్ళం అని చెప్పేవాళ్ళు మా నాన్న అయితే. అసలు నమ్మేదాన్ని నేను. సరేలే వాళ్ళు ఇచ్చిన కాడికే తీసుకునేదాన్ని. ఇంకా ఎగమల్లి మాట్లాడడం ఏడవడం అలా చేసేదాన్ని కాదు. వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే వచ్చినాటే కొనుక్కొని తినేవాళ్ళం. కానీ నాకు అలా తినాలనిపించినప్పుడు సరే మా ఫ్రెండే కదా నాకు పెట్టేదిలేండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ రోజులన్నీ తలుచుకుంటే ఇప్పుడైతే నాకు చాలా ఏడుపు వస్తుంది. ఏం చేద్దాం, మళ్ళీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు అసలు ఫ్రెండ్సే లేరా అని. చాలామంది ఫ్రెండ్స్ ఉన్నాం, మేము చిన్నప్పుడంతా ఆడుకున్నాం. కానీ వాళ్ళందరికీ నేనైతే గుర్తున్నానో లేదో నాకైతే తెలియట్లేదు. కానీ ఓబులమ్మ మాత్రం నా బెస్ట్ ఫ్రెండ్గా ఉండిపోయింది. నాకు ఇప్పటికీ కూడా నాతో మాట్లాడుతుంది. మేమిద్దరం పండగకు వచ్చిన నన్ను కలిసింది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నేను రాదనుకున్నా.
Thank you Obulamma, నన్ను మర్చిపోకుండా
ఎందుకు రాదమ్మా మీ పెద్దమ్మ?
నేను పోయే వరకు రెడీ అయిపోయింది.
నన్ను చిన్నప్పటి నుంచి భరించినందుకు చాలా thanks Obulamma. నీకైతేను మనం ఆడుకున్న ఆటలు అవన్నీ నీకు గుర్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much.
Hi brother.
హాయిరా.
Hi friends.
రే నువ్వు బొమ్మలు గీస్తల్లా, అది గీస్తా వీడియోగా పెట్టినావు అనుకో, నీకు ఆర్డర్స్ అదరొస్తాయి.
జిగ్జాగ్ కూడా ఇదే లేకపోతే జిగ్జాగ్ అంట.
నిజంగా వెంకటేశ్వర స్వామి నువ్వు బాగా డ్రాయింగ్ వేస్తావు కదా, నువ్వు శిల్పి.
అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, వీడు మా తమ్ముడు రారా.
రాయితో చేశానని చెప్పు.
ఆ రాయితో శిల్పి చెక్ మా ఫుల్ వీడియోస్ చూడండి. మా తమ్ముడు చేసిన రాముడు సీతాదేవి విగ్రహాలు చెక్కాడండి. మా ఫుల్ వీడియోస్లో ఉంది చూడండి, ఎంత బాగా చేశారండి. మా ఊర్లో గుళ్ళో పెట్టారు, భలే బాగా సూపర్గా చేశారండి. చూడండి, కావాలండి మా వీడియోలు చూడండి.
మీరు ఎవరైనా చేయించుకోవాలంటే నంబర్ పెడతా కింద, ఆర్డర్ ఇవ్వండి అని చెప్పు.
మీరు ఎవరైనా చేయించుకోవాలి. అమ్మా నెంబర్ పెట్టుకున్నా భయం అమ్మ నెంబర్ నెంబర్ అసలు బోలేదు లక్ష్మణ్ సబ్స్క్రైబర్స్ అయితే నెంబర్ పెడతారమే.
ఏమే?
ఏమిరా మాట్లాడలేదా?
సరే మేము టాబ్లెట్ వాడు.
మాట్లాడలేదేమే?
ఏం?
ఇది ఇలా ఉండగా నేను 7వ క్లాస్లో అనుకుంటా గుడికి వెళ్ళాము. వేరే ఊరికి వెళ్ళి అక్కడ అమ్మవారు వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడ ఒక పెద్ద ఆవిడకి అమ్మవారు ఒంట్లోకి వచ్చి ఇలాగా ప్రశ్నలాగా చెప్పేవాళ్ళు అనమాట. ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, పిల్లలు లేని వాళ్ళకి, ఏదైనా సమస్యలు ఉన్న వాళ్ళకి అమ్మ నాకు ఇలా ఉంది అని మనసులో అనుకొని అక్కడ కూర్చుంటే ఆ ఒళ్ళో పెట్టేసి ఆమె కాళ్ళు పట్టుకొని దండం పెట్టుకుంటూ మనం ఉండాలి. అలా ఉన్నాను. అందరికీ ఎవరికి సమస్యలకి వాళ్ళకి పరిష్కారాలు చెప్తూ ఉండేది. అప్పుడు నా వంతు వచ్చింది, నేను వెళ్ళి కూర్చున్నాను. అప్పుడు నాకు ఆ అమ్మ ఏం చెప్పిందో తెలుసా? చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఇప్పుడైతే నాకు చాలా బాధగా కూడా అనిపిస్తుంది. నువ్వు బాగా చదువుకో అమ్మ, గవర్నమెంట్ సొమ్ము తింటావు, గవర్నమెంట్ సొమ్ము తింటావు అని 2 సార్లు అన్నారు. బాగా చదువుకో చదువుకో అన్నారు. నాకేమో చదువేమో రాకపాయ. ఇలా గవర్నమెంట్ సొమ్ము తింటానా అని కొంచెం ఆలోచన వచ్చింది. సరేలే నా ఇంకా చదువు రాలేదు కానీ గమ్ముగా అయిపోయానా. తర్వాత పెళ్ళైన తర్వాత మా ఆయనకి గవర్నమెంట్ సొమ్ము వచ్చి, అదే ఉద్యోగం వస్తే గవర్నమెంట్ సొమ్ము తింటానేమో అని అనిపించింది. సరే నా పెళ్ళైన తర్వాత మా ఆయనకేమో ఉద్యోగం ఏమో వచ్చింది ఆయుర్వేదిక్లో గవర్నమెంట్ కానీ. ఆ తర్వాత 5 ఏళ్ళ తర్వాత ఏదో ప్రభుత్వాలు మారడం అలా ఇలా, ఆయుర్వేదిక్ అంటే అది ఏందో దాని గురించి నాకు పూర్తిగా తెలియదులేండి. ఆ తర్వాత ఆయన జాబ్ అయితే ఇంకా ఆయన అట్లాగా ఆయుర్వేదిక్లో జాబ్ చేసే వాళ్ళందరికీ ఉద్యోగాలు లేవు అని చెప్పారంట. ఇంకా ఆయన అయితే ఇంకా వ్యవసాయమే చేసుకుంటూ ఉన్నారా. అయినా నేను ఎలా గవర్నమెంట్ సొమ్ము తింటానా అని మళ్ళీ ఒక ఆలోచన, ఎలా తింటానబ్బా అనుకుంటూ ఉండేదాన్నే. మొత్తానికి తింటున్నానండి గవర్నమెంట్ సొమ్ము. జీతం పెరిగినప్పుడల్లా నేను బాధపడడం తప్ప సంతోషంగా అయితే లేనే లేనండి. ఏం చేద్దాం. చీరలు అంచులు ఫాల్స్ అయితే కుట్టేశాను friends. Thank you for watching.